ఎన్ని అడుగులు అన్న ఇది గేలం? 7 అడుగులు గేలం. మామూలుగా ఉండదు ఇక వేస్తే. ఐరన్ అని ఇది ఫైబరా? Fisher King. Fisher King quality. జాయింటా ఇలాగా? ఇదే మా గుంట. అదేంటి తాడు తిప్పేదా మిషనా? టైట్ చేసుకోవచ్చాను అది. స్క్రూ టైప్ ఇచ్చాడా మళ్ళీ చేస్తానా?
చేస్తాడు.
వైర్ కూడా ఆయన వేస్తాడా మొత్తం?
మొత్తం సెట్ సెట్ వాడు విడివిడిగానే చేస్తాడు.
సెట్ సెట్ విడివిడిగా వేస్తారా? విడివిడిగా కొనుక్కోడా? ఇదంతా అయింది అనగాల?
1250.
ఇది
1400.
ఇది 1400 దీని వరకు. అబ్బా, 14 1250 అంటే 20 2650 అంతేగా. మరి వైరు?
వైరు 230 రూపాయలు పడుద్ది.
ఎన్ని మీటర్లు ఎత్తాడు అది వైరు?
100 మీటర్లు.
100 మీటర్లా? ఓకే. వైరు చాలా డిఫరెంట్గా ఉందన్నా వైరు కూడా. టైట్ చేసేసావు అది. ఇదేనా పక్కన ఇస్తాం.
ఏంటంటే థ్రెడ్డింగ్ ఇంకా అలా ఉండిపోద్ది టైట్గా.
ఓకే.
ఇప్పుడు వైరు తీసుకుంటాం.
వైరు తీసుకోవాలి. నేను పట్టుకుంటా. బెజ్జంలో నుంచి లాగాలి. ప్రతి బెజ్జంలో నుంచి ఇచ్చాడు
మొత్తం చివరి దాకా.
ప్లాస్టిక్ కప్పలు ఇవి మన విజయవాడ తాడేపల్లి దగ్గర అబ్బు ఫిషింగ్లో దొరుకుతాయి కన్నా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఈ సామాన్లన్నీ కావాలంటే vijayawada abbufishing మన ఉండవల్లి సెంటర్ దగ్గర నుంచి తాడేపల్లి రైల్వే గేట్ దగ్గరలో అయితే ఈ షాప్ అయితే ఉండిద్ది. యూట్యూబ్లో వాళ్ళ ఛానల్ కూడా ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అది లింకా? లింక్ ముడేసుకోవడమే, దానికి అలా తగిలిచ్చేయడమే కప్ప.
రెండు.
ఓకే, ఇవన్నీ రకరకాల. ఏంటిదన్నా ఏమి అదేంటిదన్నా?
ఇది ఫ్రాగ్, ఫ్రాగుల్లోనే.
ఫ్రాగుల్లోనే ఇట్లా రకరకాలు. ఓకే, ఇది పట్టుకో ఒకసారి, ఒకసారి చూద్దాం. ఇది సౌండ్ చేసిద్దన్నా?
చూడండి,
సౌండ్ ఏం చేయదా? ఓకే, ఇదిగోండి. ఓకే, వేటకి రెడీ అయ్యాం. వావ్, ఏంటన్నా అంత దూరం వెళ్ళింది? చాలా దూరం వెళ్ళింది.
కప్ప లాగుతూనే ఉండాలి, లేదంటే లాగితే పట్టుకోదు.
ఆహా, అంటే కప్ప కదులుతున్నప్పుడు అది వచ్చి పట్టిద్దా చేప? ఓకే, చూడండి ఫ్రెండ్స్, కప్పను అలాగా కదిలిస్తూ ఉండాలి. అబ్బా, ఎంత దూరం పడిందో. కరెక్ట్గా పడింది ప్లేస్లో.
ఇది చిక్కుకోదా? ఎక్కడ చిక్కుకుంటాయా? అంటే అలా ఇసురుతుంది, నాకు భయం వేస్తుంది అన్న, చిక్కుకుంటుందేమో అని అన్నట్టుగా. మామూలు గేలాలు అయితే ఈ వాడికి గడ్డి చిన్న తగిలినా కానీ చిక్కుకుంటూ ఉంటుంది.
చూసుకుని దగ్గర కూడా మనం వేసే దగ్గర కూడా చూసుకున్నాను కంపలు వేయకూడదు ఈ కంపలు.
అంటే గేలం ఇలా ఊపితే వెళ్ళిపోద్దా? ఆహా, అదే ఇసిరేద్ది అనమాట. మనం వదలాలేమో అనుకుంటున్నాను నేను. వదలాలా? ఒకసారి నాకు చూపించి అలా ఇసిరేది. ఏలు అలా పెట్టావు.
విసిరేటప్పుడు ఏలు తీసేయాలి.
ఇసిరేటప్పుడు ఏలు తీసేవాలా?
తీసేస్తే వెళ్ళిపోద్ది.
ఓకే.
అది కరెక్ట్గా ఎలా పడింది? ఆ కొద్దిగా ఎలా పడితే ఆ కంప మీద పడింది.
కమ్మే పడిద్ది.
కంప మీద పడి తిరుక్కుపోయినట్టు.
ఇరుక్కుపోద్ది. ఓకే.
వీడియో పట్టు.
అంటే అలా పై పైన ఆడిస్తే లాక్కుంటూ తీసుకురావడం అనమాట. కప్ప పైన ఆడిద్దా కప్ప?
పైన మోగదు.
ఆహా, అంటే మన లాగే లాగడికి అది ఇంకా స్పీడ్గా వచ్చి పెట్టేద్ది అనమాట. అసలు కొరమని కూడా పైన ఆడిద్ది కన్నా?
వద్దమ్మటే ఉంటుంది.
ఒడ్డమ్మటే ఉండేది కదా.
మధ్యలో ఉండదు.
సో ఫ్రెండ్స్, కొరమేను పై పైన ఒడ్డమ్మట ఆడిద్ది కాబట్టి కప్ప కూడా అలా పైన అలా లాక్కుంటూ వస్తే కొరమేను కసక్కమని మింగేద్ది. కొరమేను కావాలంటే వేట మొదలెట్టాల్సిందే. అన్న, ఇప్పుడు ఒరిజినల్ కప్పలు ఒరిజినల్ రొయ్యి పడితేనే కొరమేను పడిద్ది అంటారు కదా, స్మెల్ నీసు వాసనకి. ఇప్పుడు ప్లాస్టిక్ కప్ వేసాం కదా.
ప్లాస్టిక్ కప్ప వల్ల ఏంటంటే అది కప్ప వెళ్ళిపోతుందని అటాక్ చేసింది. ఏం కాదు, వెళ్ళిపోతుంది, అదిగో కప్ప వచ్చేస్తుంది అనేసి నిజమైన కప్ప అనుకొని అటాక్ చేసేస్తుంది.
ఓకే ఓకే, అంటే నిజమైన కప్పలాగా ఇది కదులుతూ ఉండిద్ది, అది కప్ప వెళ్ళిపోతుందని చెప్పి సడన్గా
కప్పన అక్కడ ఆపేసాం అనుకో, వెనకాతలు వస్తున్నప్పుడు అయిపోద్ది.
ఆహా, ఓకే. కదిలే కప్పలంటే వాటికి అటాక్ చేయడం బాగా ఇష్టం అనమాట కొరమేనకి.
అది కప్ప అనుకొని నమ్మిద్ది.
నమ్మిద్ది. నమ్మించడం కోసం మనం అటు ఇటు లాగుతూ ఉంటాం అనమాట.
లాగుతూ ఉండాలి.
ఓకే.
ఏం తెలియదు దానికి.
ఓకే.
వాసన రాదు కాబట్టి.
ఆహా, వాసన రాదు కాబట్టి కదిలే కప్ప అనుకుని గబక్కన అటాక్ చేయడం అయితే జరిగిద్ది కొరమేను. ఈ వేట ఏదో బాగుంది.
వావ్, చాలా దూరం పడింది. చూడండి, అది ఉంది. నీకు ఎలా తెలిసిందన్నా? బుడగలేసింది కదా.
పట్టుకుంటాకు వచ్చింది. చిన్నది డబ్బు కొట్టింది.
కొరమీను కోసం మా వేట. అదే. జంప్ చేసింది, పట్టుకోవడానికి వస్తుంది.
చిన్న కొరమ.
చిన్న కొరమ అదే.
పెద్ద అయితే ఆగదు.
కసకం కాదు కదా. అది మింగగానే లాగేసిద్దనా మనల్ని? జీవితం.
దిగిందిలే. ఎందుకు అనుకున్నాను అనుకున్నావు? చేప వెనక అట్లా అటాక్ చేస్తుందని కూర్చున్నాను.
అవునా, దిగిందా బాగా?
దిగిందిలే. ఇప్పుడు మనకి.
సూపర్, పెద్ద కొరమైన పడింది.